రోడ్డు రవాణా రంగ కార్మికుల సంక్షేమానికి కూటమి ప్రభుత్వం కృషి చేస్తోందని మాజీ ఎమ్మెల్సీ ఆదిరెడ్డి అప్పారావు పేర్కొన్నారు. సోమవారం రాజమండ్రి వై జంక్షన్లోని ఆనం రోటరీ హాల్లో AP taxi owners and drivers association ఆధ్వర్యంలో ఎన్నికల సమయంలో కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలు అమలు చేయడం పట్ల హర్షం వ్యక్తం చేస్తూ పాలాభిషేక కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మాజీ ఎమ్మెల్సీ ఆదిరెడ్డి అప్పారావు హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. రవాణా రంగ కార్మికులకు తమ కుటుంబం ఎప్పుడూ అండగా ఉంటుందని హామీ ఇచ్చారు. గతంలో కార్మిక శాఖ మంత్రి అచ్చెన్నాయుడు హయాంలో రవాణా రంగ కార్మికుల సమస్యలు ఆయన దృష్టికి తీసుకువెళ్లి పరిష్కరించినట్లు గుర్తు చేశారు. రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మహిళలకు ఉచిత బస్సు పథకం ప్రవేశపెట్టినప్పుడు ప్రతిపక్షాలు ఈ పథకంపై దృశ్య ప్రచారం చేశారని అన్నారు. అయితే ఈ పథకం వల్ల ఆటో డ్రైవర్లకు ఏ విధమైన నష్టం లేదని వివరించారు. ఈ కార్యక్రమంలో మార్గని వసంత్ కుమార్, ఆనంద్, దొమ్మెటి సోమశంకర్రావు, ఏవి సత్యనారాయణ, చింతా శివవర్మ, చిన్నమిల్లి నారాయణ, బోకు సింహాచలం, వెన్న సత్యనారాయణ, మీసాల కొండలరావు, పోతుల గంగాధర్, వల్లూరి వీర వెంకటరమణ, ఎచ్చెర్ల నాగేశ్వరరావు, ఎం భద్రారావు, భువనగిరి కుమార్, పుంచకర్ల ప్రసాద్, ఎర్రంశెట్టి పరశురాం, కృష్ణ, దొండపాటి శ్యాంప్రసాద్ తదితరులు ఉన్నారు.
ఆటో డ్రైవర్ల సేవలో 15,000 గ్రీన్ ట్యాక్స్ వెసులుబాటు సంక్షేమ బోర్డు ఏర్పాటుతో ఆ ప్రకటన చేయడంతో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారికి కృతజ్ఞతపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేసుకుంటూ ఈ రోజున వాళ్ళు చేసిన దానికి ఖచ్చితంగా ఒక గౌరవం, గుర్తింపు ఉండాలని క్షీరాభిషేకం చెయ్యాలని నిర్ణయించడం చాలా మంచి పద్ధతి. అటువంటి ఆలోచన మన సోదరులకు వచ్చిందంటే వాళ్ళు గుర్తించారు. ఏదైనా చెయ్యాలనుకుంటే చంద్రబాబు నాయుడు గారే చేస్తారు, అలాగే లోకేష్ గారు సపోర్ట్గా ఉంటారు, పవన్ కళ్యాణ్ గారు సపోర్ట్గా ఉంటారు. ఇచ్చిన మాటను నిలబెట్టుకునే శక్తి కూటమి ప్రభుత్వానికి మాత్రమే ఉంది అని ప్రూవ్ చేసుకుంటూ రావడం వల్ల మన వాళ్ళకి ఇంకా గౌరవం, మర్యాద, అభిమానం ఈ కూటమి ప్రభుత్వం మీద పెరిగింది. అందుగురించని ఈ రోజున ఈ సోదరులందరూ కూడా ఈ కూటమి ప్రభుత్వానికి సంబంధించినటువంటి చంద్రబాబుకి కానీ, పవన్ కళ్యాణ్కి కానీ, లోకేష్ కానీ క్షీరాభిషేకం చెయ్యాలి అని నిర్ణయించుకోవడం చాలా గొప్ప విషయం.
ఎన్నో అంశాలు ఇవ్వడం జరిగింది గతంలో. కానీ దశాబ్దాల నుంచి కూడా ఇంతవరకు కూడా ఏ ఒక్కరు కూడా రవాణా రంగ కార్మికుల గురించి ఏ ఒక్కరు కూడా పట్టించుకున్నటువంటి దాఖలాలు లేవు. ఎందుకంటే రవాణా రంగ కార్మికులు మరి ప్రభుత్వానికి అనేక కోట్ల రూపాయల ఆదాయం ఇస్తున్నాం. నిద్రనక నిప్పులనక లారీల మీద మరి రవాణా సరుకు తీసుకెళ్లి ప్రజలకు అవసరమైనటువంటి నిత్యావసర వస్తువులు కూడా రాష్ట్రాలు దాటి వీళ్ళు ప్రయాణం చేస్తూ ఆ లారీలోనే వంట చేసుకుంటూ నెలలు కానీ 2 నెలలు కానీ వాళ్ళు గృహాలకి చేరుకోరు. అటువంటి సమాజానికి సేవలు అందిస్తున్నటువంటి రవాణా రంగానికి ఈరోజు మరి మన కూటమి ప్రభుత్వం ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి అంశాలన్నీ కూడా నెరవేరుస్తుంది. ఎందుకంటే మనం ఇచ్చినటువంటి అంశాల్లో ముఖ్యంగా వెల్ఫేర్ బోర్డు వేయమని చెప్పేసి మన ముఖ్యమంత్రి వారు చంద్రబాబు నాయుడు గారిని కలిసినప్పుడు ఆయన కూడా వెంటనే స్పందించి తప్పనిసరిగా ఈసారి మీ వెల్ఫేర్ బోర్డు వేస్తామన్నారు. అలాగే ఏదైతే వాహనమిత్ర పథకం ఉందో ప్రజెంట్ ప్రభుత్వం దాన్ని ఆటో సేవలు అని ఒక టైటిల్ మార్చి ఈవేళ 15,000 రూపాయలు మరి ఆటో కానీ మ్యాక్సీ క్యాబ్ కానీ ట్యాక్సీ క్యాబ్స్ కూడా వాహనాలకి మరి చాలామంది ఈ మధ్యకాలంలో మరి 15,000 లబ్ధి పొందారు. అంటే ఇంకా అనేకమైనటువంటి ఇప్పుడు సంక్షేమ బోర్డు వేసినట్టయితే విద్యా రుణాలు, ప్రమాద బీమా, హెల్త్ ఇన్సూరెన్సు, అలాగే కొత్త వాహనం కొనుక్కుంటే 4 లక్షల సబ్సిడీ, 5% మీద ఇంట్రెస్ట్ మీద మీకు కొత్త వాహనాలు ఇవ్వడానికి కూడా చంద్రబాబు నాయుడు గారు డ్రైవింగ్ సీనియర్టీని బట్టి ఆ యొక్క పథకాన్ని కూడా ప్రవేశపెట్టడానికి కూడా ఇప్పుడు శ్రీకారం చుడుతున్నారు. కాబట్టి ఏదైనప్పటికీ కూడా మన కూటమి ప్రభుత్వం మరి చాలా మనకి మేలు చేసింది. కాబట్టి ఇదే కాకుండా ఈవేళ మరి లోకేష్ గారు కూడా A1 convention hall విజయవాడలో ఒక కాన్ఫరెన్స్ ఏర్పాటు చేశారు ఆటో కార్మికుల గురించి, అంటే మోటార్ ఫీల్డ్ అందరి గురించి. ఆ చేసినప్పుడు మా గవర్నమెంట్ అయితే మేము వెళ్ళాం. మొత్తం పాలకొల్లు, నరసాపురం, భీమవరం, తిరుపతి అందరినీ కూడా తీసుకుని వెళ్ళి ఆ కాన్ఫరెన్స్లో కూర్చొని మేము ముఖ్యంగా గ్రీన్ ట్యాక్స్ అనేది పర్యావరణ పరిరక్షణ గురించి గతంలో 200 రూపాయలు మేము చెల్లించేవాళ్ళం, అంటే మొక్కల పెంపకానికి. ఆ యొక్క గ్రీన్ ట్యాక్స్ని ఈ గత ప్రభుత్వం వచ్చిన తర్వాత, అంటే సెంట్రల్ పాలసీ అయినప్పటికీ స్టేట్ గవర్నమెంట్, చాలా స్టేట్ గవర్నమెంట్లు ఏం చేశారంటే దాన్ని వ్యతిరేకత ఇచ్చాయి. మేము అంతంత వసూలు చేయలేము అని. అంటే తమిళనాడులో 500, కర్ణాటక 500, గుజరాత్లో కూడా 500 గ్రీన్ ట్యాక్స్ సంవత్సరానికి. కానీ ఇక్కడ మా ఆంధ్రప్రదేశ్ వచ్చేలోకి జగన్ గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత చిన్న తరహా వాహనాలకి 4,000, మ్యాక్సీ క్యాబ్ అంటే 9+1 6,000, ఇక లారీ వస్తువులోకి 18,000 రూపాయలు. ఇవన్నీ కూడా ఆ A1 convention హాల్లో లోకేష్ గారి దృష్టిలో పెట్టినప్పుడు తప్పనిసరిగా 100 రోజుల్లో మన ప్రభుత్వం ఏర్పడితే ఫస్ట్ మొదట మేము చేసేది గ్రీన్ ట్యాక్స్ వెసులుబాటే అని చెప్పేసి ఆయన మనకి హామీ ఇచ్చారు. ఆ ప్రకారంగానే ఈవేళ 12 సంవత్సరాలు వయసు ఉన్నటువంటి వాహనానికి 1,500, 15 సంవత్సరాలు దాటి.
ఈరోజు ఈ కార్యక్రమానికి వచ్చేసిన ఎమ్మెల్సీ ఆదిరెడ్డి అప్పారావు గారికి, ముచ్చకర్ల సత్యనారాయణ గారికి, అందరికీ వచ్చిన కార్యకర్తలకి అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. మేము కూటమి ప్రభుత్వం మనకి ఇచ్చిన హామీలు ఆ రోజుని ఒక్కోటి ఒక్కోటి వాళ్ళు చేసుకొస్తున్నారు. దాని కృతజ్ఞతల భావంగా ఇవాళ పాలాభిషేకం ఏర్పాటు చేయడం జరిగింది. నేను మోటార్ ఫీల్డ్లోనే అసోసియేషన్లోనే ఉన్నాను, బీసీ సంఘంలో, రాష్ట్ర బీసీ సంఘంలో కూడా ఉన్నాను. నేను కేసీఎం శంకర్ మీటింగ్ పెట్టారు, మేము వెళ్ళాము అక్కడికి. కుల జనన అన్నీ జరిపి మనకి 50 సంవత్సరాలకే బీసీలకి కూడా మీకు పెన్షన్ వచ్చేటట్టుగా అన్నీ మనకు చేస్తానని హామీ ఇచ్చారు. హామీలు ఒకటి ఒకటి తీసుకొస్తున్నారు. ఎందుకంటే గత ప్రభుత్వం చేసిన తప్పులన్నీ సరి చేసుకుంటూ మనకి సంక్షేమ పథకాలు చేయాలంటే అది ఎంత కష్టమో అది ఒక చంద్రబాబు నాయుడు గారి వల్ల తప్పించి ఇంకెవరి వల్ల అవ్వదు. కనుక మనందరం ఆలోచించి పెద్ద మనసుతో ఆలోచించి వాళ్ళు ఇది చేయలేదు అది చేయలేదని ఏమి నిందలు వేయకుండా మన పెద్ద మనసుతో ఆలోచించి ఈ ప్రభుత్వం లేకపోతే మన జీవితం ఏమైపోయేది కూడా ఒకసారి మీరు ఆలోచించుకోండి. గతంలో ఈ ప్రభుత్వం వచ్చింది, మనం చాలా అదృష్టం చేసుకున్నాం, పుణ్యం చేసుకున్నాం. ఈ ప్రభుత్వం రాకపోతే మన జీవితాలు ఏమైపోయినాయో, మనం ఎక్కడికి, నేనంటే ఆస్ట్రేలియా మా అమ్మాయిలు ఉన్నారు, అక్కడికి వెళ్ళిపోవడానికి సిద్ధపడిపోయాను. ఈ ప్రభుత్వం రాకపోతే నాకేం పర్లేదు, ఎందుకంటే నా అమ్మాయిలు అక్కడే వెల్ సెటిల్ అక్కడే అయ్యారు. ఇంక ఈ ప్రభుత్వం ఇది ఇక్కడ ఎందుకు, నేను ఇంకా అమ్మాయిల దగ్గర వెళ్ళిపోతాను. కానీ భగవంతుడు ఏం చేసి నువ్వు ఇక్కడ ఉండాలి రా బాబు అని ప్రభుత్వం తప్పించాడు నన్ను. ఈ ప్రభుత్వం రాకపోతే వాళ్ళు ఏంటి అన్నీ రౌడీజం, దోపిడీ, ఏంటండి మనకి ఏమన్నా మాట్లాడితే వాడి మీద తప్పుడు కేసులు పెట్టేయటం, ఇన్ని రకాలుగా అందరూ నాయకులు, మేము కార్యకర్తలు అందరూ బలి అయిపోయిన వాళ్ళమే ఆ ప్రభుత్వంలో. కనుక మీరంతా పెద్ద మనసుతో ఆలోచించి ఈ ప్రభుత్వం వచ్చింది, ఈ ప్రభుత్వం ఈ సంక్షేమ పథకాలు అన్నీ ఇచ్చిన మాట ప్రకారం అన్నీ జరుపుకుంటూ వస్తున్నారు. మీరు ఈ ప్రభుత్వం మీద పెద్ద మనసుతో ఆలోచించి గత 15 ఏళ్ళుగా ఇంకో ఈ సంవత్సరం ఇంకా ఇంకో 3 సంవత్సరాలు అన్న ఇదే ప్రభుత్వం రావాలని మీరు భగవంతుని కోరుకుంటూ మీరు పెద్ద మనసుతో ఆలోచించి ఈ నాయకులు ఉన్నారు. ఈ నాయకులు ఒకటి చేస్తున్నారు కాబట్టి వాళ్ళకి ఈవేళ పాలాభిషేకం ఏర్పాటు చేసాం. ఎవరెవరికి మనం ఈ మోడీ గారికి, ఈ పవన్ కళ్యాణ్ గారికి, లోకేష్ గారికి, చంద్రబాబు నాయుడు గారికి మనం ఇవాళ పాలాభిషేకం చేసాం. ఈ పాలాభిషేకంలో మీరు అందరూ కూడా చేసి ఈ పాలాభిషేకం చేసుకుని మీరు అందరూ వచ్చి రేపు నేను ఇప్పుడు ఈ కార్యక్రమం ఏర్పాటు చేసి పటపా వెంకటరావు ఏర్పాటు చేసి.